నిజాలు మీ మాజీ మంత్రి నారా లోకేష్ తన రెడ్ తో తనను భయపెట్టలేరని తన కుక్క కూడా భయపడదని మంత్రి అంబటి రాంబాబు అన్నారు లో మీడియాతో మాట్లాడుతూ లోకేష్ తనను జైల్లో పెట్టినా దొంగ కేసులు పెట్టినా పోలీసులతో కొట్టించినా తాను సిద్ధంగా ఉన్నానని అన్నింటికి సిద్ధపడే రాజకీయాల్లో ఉన్నానని ఆయన పేర్కొన్నారు అధికారం ఉంది కదా అని తప్పుడు కేసులు పెడతామని చూస్తే దీని ప్రతిఫలం ఖచ్చితంగా అనుభవించక తప్పదని హెచ్చరించారు అది ఉంది చాలా మంది మీద అన్యాయంగా అక్రమంగా కేసులు పెడుతున్నారు అన్యాయంగా అక్రమంగా జైల్లో నిర్బంధిస్తున్నారు వి డోంట్ కేర్ ఆల్ దీస్ థింగ్స్ నేను చాలా సందర్భాల్లో చెప్పా ఈ తిరుపతిలోనే చెప్పా ముఖ్యంగా లోకేష్ రెడ్ బుక్కి మా కుక్క కూడా భయపడదని మేము భయపడటానికి సిద్ధంగా లేవు జైలుల్లో పెట్టుకుంటాడో లేక దొంగ కేసులు పెట్టుకుంటాడో లేకపోతే పోలీసుల చేత కొట్టిస్తాడో దేనికైనా సిద్ధపడే రాజకీయాల్లో ఉన్నా లోకేష్ అని గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నా